హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ముందుగా అందరికీ శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా చేనులో సల్పెంట్ వేసేది, మల్చింగ్ షీట్ వేసేది ఈ పని అయితే ఉంది. ఒకటిన్నర ఎకరాకు గాను మేమైతే పదహైదు లోడ్లు తిప్పెరువు అయితే తోలి, ప్లస్ మూడు లోడ్లు కోడెరువు తోలి దున్ని పెట్టాము. వాటికి కావాల్సిన మల్చింగ్ షీటు ఇరవైకి ఇరవై సున్నా పద్నాలుగు ఐదు మూట్లు అన్నీ తీసుకొచ్చాము. ఇవన్నీ తీసుకుపోయి అయితే సల్పెంట్ చల్లి బెడ్లు తోలి మల్చింగ్ షీట్ అయితే వేస్తాము. ఈ రోజంతా ఎలా ఉంటుంది, ఏమేం పని చేస్తాం అనేసి అయితే లాంగ్ వీడియో చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
ఇలా పొద్దు పొద్దున్నే లేసామన్నమాట. మా ఊర్లో అయితే ఇంకా ఎవరు నిద్ర కూడా లేయలేదు. ఎందుకంటే ఆరు గంటలకంతా ట్రాక్టర్ అయితే వస్తుంది సాలు తోలడానికి. ఆరు గంటల కంటే ముందుగానే మేమైతే దీన్ని మా కీలేరుకి తీసుకెళ్లి ఈ సల్పెంట్నంతా చేనికి చల్లేయాలన్నమాట. సాలు తోలేటప్పుడు కూడా మడకలోనే కూడా వేయచ్చు. మడక అంటే ట్రాక్టర్ తోలుతుందండి సాలు. ఆ ట్రాక్టర్లో కూర్చొని కొంచెం కొంచెం కూడా పోస్తా పోవచ్చు. అది ఎక్కువ పడిన చోటైతే చెట్టు చనిపోతుంది. అందుకోసమే ఇలా బీటి పైన చల్లేస్తే మళ్ళీ సాలు ఎగేసుకుంటే సరిపోతుంది అని. ఒకటిన్నర ఎకరా నేలకు గాను ఐదు మూట్ల ఇరవైకి ఇరవై సున్నా పదమూడు సల్పెంట్ మూటలు అయితే తెచ్చాము. అవైతే అయితే ట్రాక్టర్లోకి వేసుకున్నాము. మళ్ళీ మల్చింగ్ షీట్ అండి, ఇది twenty four micron mulching sheet. ఇలా ట్వంటీ టూ నైంటీ అలా కూడా ఉంటుంది, అంటే క్వాలిటీ అన్నమాట. మేమైతే టమోటా అయిపోయిన తర్వాత తీగ రకాలు ఏవైనా చేయాలన్న ఉద్దేశంతో మంచి క్వాలిటీ ఉండే మల్చింగ్ షీటే అయితే తీసుకొని వచ్చాము. దాంతోపాటు డ్రిప్ కట్ట కూడా ఒకటి తెచ్చాము. ఎందుకంటే ముందు సూపర్ నేపియా కసువు నింది దాంట్లో కాస్త ఆ కసువులో అయితే పూడుకుపోయి డ్రిప్పులు అయితే పోయినాయి. అందుకోసమే ఒక కట్ట అయితే తీసుకొని వచ్చాము. మా ఊర్లో ఇంకా ఎవ్వరూ నిద్ర లేయలేదు, కోళ్ళు తప్పిస్తే. కోళ్ళతో పాటు మేము లేసేసామన్నమాట. మనం ఆరు గంటలకంతా కీలేరులోకి పోయి ఈ సల్పెంట్ అయితే చల్లేస్తే మళ్ళీ వెంట వెంటనే ట్రాక్టర్ వస్తుంది. ట్రాక్టర్ వెనకాల మనుషులు వస్తారు పేపర్ వేయడానికి. ఆ సరికి మా ఆ కొందరికి మేమైతే రెడీ చేయాలన్నమాట. మాటల్లోనే మా చెరువు కట్ట మీదకైతే వచ్చేసాము. మా చెరువులో కొన్నమే నీళ్ళున్నాయి. ఎక్కువ నీళ్ళు ఉన్నప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినాక మా చెరువు అయితే నిండలేదు. నిండింటే వీడియో చేసేదాన్ని. చాలా అద్భుతంగా ఉంటుంది మా చెరువు నిండిపోతే, అంత అందంగా ఉంటుంది. మొన్నైతే వచ్చాయి కానీ నీళ్ళు. అలాగే ఇంకొక రోజు వర్షం పడింటే చెరువు అయితే నిండిపోయేది. అయితే నిండలేదు, ఆటికాటికి ఆగిపోయిందన్నమాట. ఒక కాలు చెరువు నీళ్ళు అయితే ఉన్నాయి. మా చెరువు కట్ట కిందనే అన్నమాట మా భూమి ఉండేది. మీకు ఆ విషయం అందరికీ తెలుసు. చెరువు కట్ట కింద కొంచెం ఉంది, రోడ్ సైడ్ అయితే కొంచెం ఉంది. హై జంప్లు లాంగ్ జంప్లు అవుతూ ఉండయి. మేము వెళ్తూ ఉంటే మా చెరువు కట్ట అంత బాగుందన్నమాట.
అంత
అందుకోసమే వీడియో అలా షేక్ అవుతుంది. అందులోనూ ఇది ట్రాక్టరు కాదు, ఎద్దుల బండి కాదు. ఎందుకంటే మా బుల్లి ఎద్దుల బండి ట్రా ట్రాలీ అన్నమాట.
ట్రాలీ లాగా అయితే రెడీ చేసుకున్నాము ట్రాక్టర్కి. మా ట్రా అది ట్రాక్టర్ వేరు, ఎద్దుల బండి ట్రాలీ వేరు, అవి రెండింటినీ ఒకటి చేసాము. కాకపోతే మాకు చాలా సహాయపడుతుంది. ఇలాంటి వాటికంతా కూడా బాడిగ పెట్టాలి, ఇంకా ఆటో రమ్మనాలి, ఎవరిదైనా ట్రాలీ అడగాలి అంటే ఇంక వాళ్ళని అడగాలి, వాళ్ళు ఇస్తే తీసుకోవచ్చు, లేదంటే బాడిగ అంటే మూడు వందలు నాలుగు వందలు అడుగుతారు. అలా కాకుండా మా అవసరాలకు అన్నిటికీ ఉపయోగపడుతుంది ఈ బుల్లి ట్రాలీ. దానికంతా ఖర్చు అయ్యేది పదివేలు లోపే ఖర్చు అయ్యిండేది. సల్పెంట్ మూటలు అయితే దించుకోపోయి అక్కడక్కడ చేను మొత్తం అక్కడక్కడ దించుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఒక్కొక్కటిగా ఇక్కడి నుంచి మోసుకుపోలేం కాబట్టి మనం మనకు అవసరమైన ప్లేస్లో దించేస్తే బకెట్లో తీసుకుని అయితే చల్లేయచ్చు. మొత్తం చల్లాలి. మేమైతే మా చేనుకి దాదాపుగా పదహైదు ట్రాక్టర్ లోడ్ల తిప్పెరువునైతే వేసాము. వేసింది చల్లిన వీడియోలు అయితే నేను తీయలేదు అప్పుడు. కాకపోతే దండిగా సారం అయితే వేసాము. ఆ సారాన్ని చెట్టుకు పట్టివ్వాలంటే ఇలాంటి సల్పెంట్లంతో ఇంతో వాడితేనే అవుతుంది. అందుకోసమే ఇరవైకి ఇరవై సున్నా పదమూడు అయితే ఒకటిన్నర ఎకరాకు గాను ఐదు మూటలు వేస్తున్నాము. దాంతోపాటు ఇంకా డిఏపి, కానకపిండి, యాపిండి అంతా కూడా వేస్తారు. మేము తిప్పెరువు ఎక్కువ వేసాం కాబట్టి అవి ఏమీ వేయలేదు. సాధ్యమైనంత వరకు తక్కువగానే వేయాలి. ఇలా సల్పెంట్లు అనేసి అయితే వేస్తున్నాము. కానకపిండి కానీ యాపిండి కానీ వేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు, బాగుంటుంది. యాపిండి వేస్తే ఇంకా చల్లగా ఉంటుందంట భూమి, అలా అని అలా అని చెప్తారు. కానకపిండి నాకైతే తెలీదు. మేము కూడా వేసాము ఒకటి రెండు సార్లు కర్ణాటకలో పోయి అయితే వేసుకొచ్చాం కానకపిండిని. ఇప్పుడైతే వేసుకురాలేదు. మా ఆవుల పేడ దండిగా ఉండింది, మా చేనుకైతే బ్రహ్మాండంగా సరిపోయింది. బాగా దుక్కి చేసి తొమ్మిది మడకల్లో ఐదు మడకల్లో దున్ని రోటవేటర్ వేసి ఇప్పుడు ఒక నెల ఒకటిన్నర నెల నుంచి అయితే దీన్ని రెడీ చేస్తూ ఉండామన్నమాట. అంటే సిద్ధం చేస్తూ ఉండాం, టమోటా నాటడానికి భూమిని ప్రిపేర్ చేసామన్నమాట. అంతలోనే ట్రాక్టర్ కూడా వచ్చేసింది. ట్రాక్టర్ ఆరు గంటలకు వస్తామన్నాడన్న ఆరు గంటలకు కరెక్ట్గా వచ్చేసాడు. ఒక్క సైడే చల్లాం సల్పెంటు. ఆ అన్న అయితే చల్లిండే పక్క సాలు తోలడం అయితే మొదలు పెట్టేశాడు. మళ్ళీ ఆరున్నరకంతా అయితే మల్చింగ్ షీట్ వేయడానికి అయితే జనాలు వస్తున్నారు కాబట్టి మనం ఒక సైడ్ అన్న సల్పెంట్ సల్లి ఇచ్చేస్తే అన్నకి ఒక సైడ్ అయితే సాలు తోలుతూ ఉంటారు. వాళ్ళు వచ్చినా సరే ఇంకా తోలిన పక్క నుంచి అయితే మల్చింగ్ మల్చింగ్ షీట్ వేసుకుంటూ వస్తారన్న ఉద్దేశంతో ఒక పక్క అయితే చల్లేసాము. ఆ అన్న అయితే తోలుతున్నాడు. మేమైతే తలా ఓ బకెట్ తీసుకొని అయితే ఇలా సల్పెంట్ మొత్తం అయితే చల్లేసుకున్నాము. ఈ మల్చింగ్ షీటు తీగ రకాలు నాటాలనుకుంటా ఉన్నాము అని చెప్పాను కదండి. మంచి క్వాలిటీ మల్చింగ్ షీట్ అయితే తెచ్చాము. చిక్కుడు కానీ బీర కానీ కాకర లేదా బీన్స్ ఇలా ఏదో ఒక తీగ రకం అయితే టమోటా రెండు కటింగ్లు మూడు కటింగ్లు అయితేనే నాటేస్తే రెండు పంటలు అయితే పూర్తి చేసుకోవచ్చు. మల్చింగ్ షీట్ వేయడం వల్ల లాభాలు ఏంటంటే ఎక్కువ తేమ అవుతుందండి ఈ నేల, అంటే కీలేరు కింద చెరువు కింద నేల ఎక్కువ తేమ అయితే అవుతుంది. ఆ తేమ వల్ల చెట్టుకు బూడిద రోగం వచ్చే అవకాశాలు ఉంటుంది. మల్చింగ్ షీట్ వేయడం వల్ల రక్షణ కవచంలా ఉంటుంది. అంటే ఎండ ఎక్కువైనా కూడా చెట్టుకు అంత వేడిని తగలనీయకుండా, తేమ ఎక్కువైనా కూడా చెట్టుకి అందించాల్సినంత మనం డ్రిప్లో ఎంత అందిస్తామో అంతే అందేట్లుగా చాలా భూమికి రక్షణ కవచంలా పనిచేస్తుంది. దాంతోపాటు చెత్తతో పని ఉండదు, లేబర్ ఖర్చునైతే తగ్గిస్తుంది. మాటల్లోనే మన వాళ్ళు వచ్చేసారన్నమాట మల్చింగ్ షీట్ వేయడానికి. మొత్తం పదహారు మంది జనాలు అయితే వచ్చారు. నేనైతే ఇంక వెళ్ళి వీళ్ళకంతా అన్నం చేయాలన్నమాట. పొద్దున్నేనే మనం పెట్టే వస్తే మధ్యాహ్నంకంతా అయిపోతుంది. తర్వాత అయితే వాళ్ళు వేరే చోటుకి వెళ్ళిపోతారు. పదహారు మందికి నేను ఇంకా ఏం అసలు ప్రిపేర్ కూడా చేసుకోవాలా, పొద్దు పొద్దున్నే లేసి అయితే వచ్చేసాను. ఇంటికైతే బయలుదేరేసాను నేను. వాళ్ళైతే నేను అక్కడ ఉండంగానే ఒక పది కాలువలకైతే వేసేసారు. ఇంకా పదహారు మంది కదా, వాళ్ళు ఎంత టైం వేస్తారు, ఒక రెండు గంటల టైంలో ఈ పని మొత్తం ఫినిష్ చేసేస్తారు. ఆ లోపు అయితే నేను వెళ్ళి ఇంటికి వాళ్ళకి సంగటి అన్నం అన్నీ చేసుకురావాలన్నమాట. పదహారు మంది బ్యాచ్లుగా అయితే డివైడ్ అయిపోయారండి. ఇద్దరు మల్చింగ్ షీట్ ఏడ్చడానికి, ఇంకా నలుగురు మంది పేపర్ పైన మన్నేయడానికి, ఇంకొంతమంది అయితే పేపర్లు హోల్డ్ హోల్డ్ వేయడానికి ఇలా చేస్తున్నారు.
చేను దగ్గర నుంచి అయితే వచ్చేసానండి.
నేనైతే ఇంటికి వచ్చేసాను.
సల్పెంట్ చల్లేసి సాలు అయితే తోలుతూ ఉండారు. అక్కడే ఇంకా పేపర్ మల్చింగ్ షీట్ కూడా వేస్తూ ఉండారు. పదహారు మంది జనాలు అయితే వచ్చారు. పదహారు మంది కోసం అయితే నేను ఇప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేయాలి. ఇప్పుడైతే ఎనిమిది అయితే ఉంది. నేను ఆ చేను దగ్గర నుంచి వచ్చే కొందరికి ఏడున్నర అయిపోయింది. వంటకైతే ప్రిపేర్ చేసుకున్నాను. బయట అయితే పొయ్యి మీద సంగటి పెట్టాను, ఇక్కడైతే సాంబార్ పెట్టాను. పప్పు అయితే కడిగి పెట్టుకున్నానండి. బేళ్ళ పులుగురు అన్నమాట. వంకాయ, ఉర్లగడ్డ, పచ్చిమిర్చి, టమోటా, బ్యాళ్ళు అన్నీ అయితే వేసి పులుగూర చేయబోతున్నాను. సంగటి చేస్తాను. ఆ సంగటి సరిపోదు అనుకుంటా, ఇంకా కొంచెం అన్నం కూడా ఇక్కడే పెట్టేయాలి. మళ్ళీ తొమ్మిదిన్నరకంతా వాళ్ళకి ఫుడ్ పెట్టాలి. మధ్యాహ్నంకంతా అయిపోతుంది. మళ్ళీ తర్వాత అయితే వేరే వాళ్ళకి పోతారన్నమాట. నేను అన్నీ అయితే కట్ కటింగ్ సెక్షన్ అయితే పూర్తి చేసి పెట్టుకున్నాను. హడావిడిగా చేస్తున్నాను ఈరోజైతే, ఎందుకంటే మధ్యాహ్నం ఫుడ్ అంటే ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు పొద్దున్న కాబట్టి పొద్దున్న అంతమందికి తొందరగా వాళ్ళు తినే టైం చేయాలంటే కష్టమైన పనే కదా, ఆలోచించండి. అందుకే అన్నీ వేసేసాను. ఉర్లగడ్డ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, వంకాయ, ఇప్పుడైతే టమోటా వేస్తున్నాను. పప్పు అయితే కడిగి పెట్టుకున్నాను అందులోకి అందులోకే మిగతా మసాలా దినుసులు, మసాలాలు ఏమి వేసే పని ఉండదనుకోండి. ధనియాల పొడి అయితే వేసేసుకుందాం, ఒక టూ టేబుల్ స్పూన్స్. కొత్తిమీర కూడా వేసుకున్నాం కాబట్టి ధనియాల పొడి కొంచెమే, పసుపు, అలాగే ఉప్పు. కుక్కర్ నిండగా పెట్టినాను, ఏమవుతుందో ఏమో, అంతకంటే పెద్ద కుక్కర్ అయితే నా దగ్గర లేదు. ఇదైతే సాంబార్ మసాలా ఒక స్పూన్ వేసేసుకుందాం. ఈరోజైతే చాలా పనులు ఉన్నాయి, హడావిడిగా హడావిడిగా చేయాలన్నమాట. ఇదిగోండి చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత వేసాను, ఎక్కువ జనాలకు కాబట్టి. ఏమవుతుందో ఏమో, నీళ్ళు అయితే ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంది నాకు. కొన్ని నీళ్ళు అయితే తీసేద్దాము, మళ్ళీ అవసరమైతే వేసుకోవచ్చు. మళ్ళీ కుక్కర్ పొంగిపోయి స్టవ్ అంతా గబ్బు పట్టిపోతుంది. ఈ మాత్రం అయితే తీసేసి పెట్టేశానండి. విజిల్ ఈరోజు వెతికే పని లేదు, దొరికింది ఉంది. ఇలాగే కుక్కర్ ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు వదిలేతాము. ఇది తేమైపోయింది బియ్యం కడిగినప్పుడు. అక్కడ సంగటి అయితే పెట్టాను, చూస్తాము. ఇప్పుడైతే త్రీ విజిల్స్ వచ్చేసాయండి. త్రీ విజిల్స్ వచ్చాయి. స్టవ్ కట్టేశాను. ప్రెజర్ అంతా పోయే వరకు అయితే ఉన్నాను. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అయితే తీసేసుకొని మెదిపేసుకుందాము. పప్పు గుత్తితో కాదు, జ్ఞానేంద్ర రెడ్డి బ్రదరా, ఆ రాత్రి జ్ఞానేంద్రన జనేంద్ర రెడ్డి బ్రదర్ స్మాష్ ఎత్త మెదపుతాండను, పప్పు గుత్తితో కాదు. పప్పు గుత్తి పా పారేయండక్క బాగాలేదన్నారు కదా, స్మాష్ ఎత్త వెనపుతాండాను జనేంద్ర బ్రదర్. మెదిపేస్తాను అన్నమాట, పప్పు మెదిపేస్తాను. బయట సంగటి కూడా అయిపోయింది. పప్పు అయితే మెదిపేశాను మెదిపేశాను అన్నమాట. ఇప్పుడు తిరగబాత అయితే పెట్టేసుకుందాము. తిరగబాత పెట్టేసుకొని బయటకు పోయి సంగటి కలికేస్తే ఓ పని అవుతుంది. సాసులు అయితే చిట్లిపోయినాయి, అట్లే కట్ చేసి వేసేస్తాను. ఆనియన్ అంటే ఎర్రగడ్డ. అయ్యో గడ్డ గడ్డే పడిపోయింది సామి, ఆ సగం గడ్డ పడిపోయింది, ఎట్లా తెల్ల ఇంకా అర్థం కాలేదు. ఇలాగ
ఎలాగో అలాగ పప్పులు దెబ్బలు చేసి చేసాను. అది బాగా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మెదగని. సంగటి కోసమే కాబట్టి పప్పు గట్టిగానే పెట్టుకున్నాను. అన్నం అయితే కొంచెం నీళ్ళు ఉండాలి, సంగటికే కదా మనకి. ఇది సరిపోతుందో పదహైదు జనం సరిపోదో, పదహారు జనంకి అర్థం కాలేదు. నాకు తెలిసి సరిపోదు అనుకుంటా, కొంచెం రసమైనా పెట్టేస్తాను. పప్పు అయితే రెడీ అయిపోయింది, ఎనిపేసాను. తిరుగుబాత కూడా వేగిపోయింది అన్నమాట. కొన్ని ఎక్స్ట్రా వాటర్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే మరీ చిక్కగా ఉండింది పప్పు అయితే. అబ్బా కాలిపోయింది, ఒక పక్క కాలిపోయింది, అందుకోసం అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కాసేపు వేడి చేసుకుందాము, ఎందుకంటే ఎక్స్ట్రా వాటర్ వేసాం కాబట్టి. రెడీ అన్నమాట పప్పు. ఇంక సంగటి అయితే కలిపేద్దాము.
ఇంట్లో అయితే పప్పు సాంబార్ చేసేసానండి. ఇలా బయట అయితే సంగటి పెట్టుకున్నాను. మా మామకు శనివారం అనేసి అయితే నీళ్ళు కాస్తా ఉంది మా అత్త. ఇందాక అదే పొయ్యి మీద అన్నమాట సంగటి పెట్టింది నేను. పప్పు ఆడ ఇంట్లో చేసుకుంటా ఈడైతే బియ్యం కడిగి పెట్టేశాను, పిండేశాను. మధ్యలో వచ్చి సంగటి అయితే ఉడికిపోయినింది. నేను వచ్చేసి అయితే దించుకున్నాను. నేను ఆనిచ్చుకొని కలుపుతున్న కట్టి మెట్టు కట్టి అన్నమాట. మెట్టు కట్టి అంటాం మేము దాన్ని. సంగటి కలకడానికి ఉపయోగిస్తామన్నమాట. సంగటి అంటే హెల్ప్గా, సంగటి చెట్టుకి హెల్ప్గా ఉపయోగిస్తాం, చెట్టు ఎక్కడికి పోకుండా. ఇంకా ఇన్ని ముద్దలైతే స్టవ్ మీద చేయడానికి కూడా కుదరదు, అందుకోసమే ఇలా పొయ్యి మీద పెట్టాను, తొందర తొందరగా అయిపోవాలనేసి. ఇంకా పదహారు మంది అయితే ఉన్నారు కదండి, నేనైతే ఇరవై ముద్దల దాకా చేశాను. కరెక్ట్గా ఇరవై ముద్దలు అయితే అయింది. ముద్దలు పట్టి టిఫిన్ కేసి అక్కడ పెట్టేసి మళ్ళీ వచ్చానన్నమాట. వచ్చి అయితే ఇక్కడ అన్నం చేస్తున్నాను, ఎందుకంటే ఎవరికైనా చాలకపోతే ముద్ద అంత కూడా తింటాము, కష్టపడేవాళ్ళు కదండి, ముద్దకు పైనే కూడా తింటాము. దాంతోపాటు మేము కూడా ఉన్నాం కాబట్టి ఇంకాస్త అన్నం అయితే పెట్టాను. అన్నం అయితే వండి పక్కన పెట్టేసి రసం పెట్టేశాను. పప్పు సరిపోతుందో సరిపోయేదో అన్న ఉద్దేశంతో. కొంతమంది పప్పుని ఇష్టపడిన వాళ్ళు కూడా ఉండారండి, అందులో నేను కూడా ఒకటి. నాకు పులగూర అయితే బ్యాల్ సారు అయితే నేను అసలు తిన్నే తినలేను, గొజ్జు కలుపుకొనైనా తినేస్తాను. రసం అయితే కొంచెం పుల్లగా ఉంటుంది, బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే పెట్టేశాను. ఇంకైతే సంగటి, సాంబారు, వైట్ రైసు, నా కోసం అయితే సాంబీం అన్నం కూడా చేసుకున్నాను. సాంబీం అన్నం ఎవరైనా తిన్నారా అండి? నేనైతే తిన్నాను.
చిన్నప్పుడు కూడా తిన్నాను, ఇప్పుడైతే తిందామనుకుంటున్నాను. ఎందుకంటే నేను లావుగా ఉన్నాను కాబట్టి కాస్త సన్నబడాలి, ఈ రైస్ని కొంచెం దూరం పెట్టి ఇలాంటి చిరుధాన్యాలు గాన తిందామనే ఉద్దేశంతో అయితే చేశానన్నమాట. ఇంకా మొత్తం అయితే కంప్లీట్ అయింది. వంట సెక్షన్ మాత్రమే కంప్లీట్ అయిందండి. ఇంకా తోముడు కడుగుడు అయితే కంప్లీట్ కాలేదు. ఇంకా ఇలా అయితే తీసుకొచ్చేసాను. వాళ్ళు నేను వచ్చేసరికి మొత్తం అయితే పేపర్ వేసి రింగ్లు అయితే వేసేసారు, అంటే హోల్స్ వేసేసారన్నమాట. ఇంకా ఏడో కొంచెమే ఉంది, అది కూడా పేపర్ సాలం దానికైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంక అందరికీ అయితే అన్నం వడ్డిచ్చేసాను, అందరూ అయితే తిన్నారు. దేవుడి దయ వల్ల అందరూ బాగుంది అన్నారు. అబ్బా, నాకు అది చాలా సంతోషం అనిపించింది. ఆర్భాటంగా చేశాను, ఏదో ఒకటి చేయాలి అని. అందుకు ఎలా ఉందో ఏమో అనుకున్నాను, కానీ బాగుందని తిన్నారు. నేను సాం అన్నము రసము అయితే వేసుకొని తినేసాను. ఇంక మళ్ళీ తినేసి అయితే వాళ్ళు లేసారన్నమాట ఆ కొదవ వేసేయడానికి. ఇంకా ఒక చోట ఒప్పుకున్నారంట, అక్కడికైతే వెళ్ళాలి. అంటే ఇది ఒప్పందం అన్నమాట. మీటర్కి రెండు రూపాయలు, మీటర్ పేపర్ వేయడానికి రెండు రూపాయలు అన్నమాట. అట్లా ఒప్పుకొని అయితే వాళ్ళు మల్చింగ్ షీట్ వేసింది. కొంతమంది ఇటు సైడ్ వేస్తున్నారు, ఇంకొంతమంది అటు సైడ్ అయితే వేస్తున్నారు, ఇంకొంతమంది అయితే కూర్చుని ఉన్నారు. వాళ్ళు కూడా బయలుదేరి అయితే వెళ్ళిపోతారు ఇంకా. ఎందుకంటే పదహారు మంది ఉన్నారు కాబట్టి కొంచెమే కొంచెం ఉండింది ఇంక వేయడము. ఇంకా ఒకరికి ఒకరు అడ్జస్ట్ చేసుకుంటారన్నమాట. ఇంకా అంటే పదహారు మంది వేసేంత పేపర్ అయితే అక్కడ లేదు కాబట్టి కొంతమంది అయితే కూర్చొని ఉన్నారు. ఇలా మల్చింగ్ షీట్ వేయడం అయితే పూర్తయిపోయింది. ఈ మల్చింగ్ షీట్ వేసే వరకు చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఎందుకంటే ఎరువులు, సల్పెంట్లు, మల్చింగ్ షీటు, డ్రిప్పులు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇవన్నీ కూడా దాదాపుగా మంచి ఖర్చే అవుతుంది ఒకటిన్నర ఎకరాకి. ఇక్కడి నుంచి ఇది ఒక ఖర్చు అయితే, టమోటా నాటాలంటే ముందుగా ఉండాల్సిన డబ్బులు, వీటికన్నిటికీ డబ్బులు ఉండాలి దున్నే వాళ్ళకి అంతా. ఇంకైతే టమోటా నార నాటినప్పటి నుంచి వాటికి గూటాలు, తీగలు కట్టేదానికి లేబర్ ఖర్చు, మందులు, సల్పెంట్లు అన్నీ కావాలన్నమాట. దీనికి ఒక ఖర్చు. టమోటా నాటక ముందు నుంచి నాటే స్టార్ట్ చేసినప్పటి నుంచి కోసి లాస్ట్ అయ్యే వరకు అయితే డబ్బులు ఖర్చు పెడుతూనే ఉండాలి. మధ్యలో కాయలు వచ్చినప్పుడు కూడా ఆపేయట్లేదు, మందు కొట్టలేదనుకోండి కలర్ షేడ్ అయిపోవడము, కలర్ సై కాయలు సైజులు తక్కువైపోవడము అలాగైతే జరుగుతూ ఉంటాయి. మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత బాగా పంట అయితే పండుతుంది. రేటు ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి అడిగేసినట్టే. ఒకవేళ రేట్లు లేవనుకోండి ఇంక మనం ఏం చేయలేం, పెట్టిండే పెట్టుబడి మొత్తం పోతుంది, ఎక్కువ లాసే అవుతుంది. వచ్చినా ఎక్కువ లాభాలే వస్తాయి. ఇంకా మల్చింగ్ షీట్ వేసిందంతా అయితే అయిపోయింది. ఇంక అందరూ బయలుదేరేశారు. చెరువు కట్ట కిందండి మాది నేల, మీకు అందరికి కూడా తెలుసు. అందరూ చెరువు కట్ట పైనకైతే ఎక్కుతా ఉండారు. కొంతమంది నడుచుకుంటూ వచ్చారు, కొంతమంది బండ్లలో వచ్చారు. అందరూ కలిసి అయితే వెళ్ళిపోయారు. అంతలోనే నారు కూడా వచ్చేసింది అన్నమాట.
నారకైతే డబ్బులు ఇచ్చి పంపించాము. ఆటో అన్నయ్య వేసుకొచ్చేసాడు. నర్సరీ అన్న కూడా తెలిసిన ఆయన కాబట్టి వేసి పంపించేసారన్నమాట. మనకు కావాల్సిన రకాన్ని అయితే వేసి పంపించారు. ఏ రకము అనేసి అయితే నాకు నేను కనుక్కోలేదు, కనుక్కొని అయితే చెప్తాను. నాలుగు అడుగులకి ఒక బెడ్ అయితే తోలుండేది. నారైతే ఏడున్నర వేలు నారైతే వేసుకొని వచ్చాము. ప్రతిసారి అంతే వేసుకొచ్చేది, సరిపోతుంది. ఒకటిన్నర ఎకరాకు గాను ఏడున్నర వేలు నార సరిపోతుంది. నారైతే దించేసి నీళ్ళైతే పట్టేసాము. ఎందుకంటే నర్సరీ వాళ్ళు అయితే నీళ్ళు వేసి పంపించలేదు, రాలిపోతుంది కాబట్టి దారిలో నార. నారను మొత్తం దించి పెట్టేసి నీళ్ళైతే పట్టేసి మేము కూడా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఈ పనులన్నీ కంప్లీట్ కావడానికి మధ్యాహ్నం పన్నెండు అయిందన్నమాట. పన్నెండు గంటలకైతే మా పనులు ఈడ చేయాల్సిన పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. మల్చింగ్ షీట్ వేశారు, రౌండ్లు వేసేసారు, నార తెచ్చేసారు, దించేశారు, రిప్లీట్ చేసాము, అన్నీ చేసేసాము. ఇంకా నేను పొద్దున్న చేశాను కదండి అన్నీ, సంగటి, సారు, అన్నం, రసం అన్నీ, అవన్నీ తోమి కడుక్కోవడానికి నాకు మధ్యాహ్నం పడుతుందన్నమాట. ఇంకా ముసరిబోకలన్నీ ఇక్కడున్నవి, ఇంట్లో ఉన్నవి అన్నీ వేసి అయితే కడగాలి. అన్నీ ఎత్తి మా ట్రాలీలో అయితే వేసుకొని బయలుదేరేసాము. ఎన్ని ఎంత సౌకర్యమో చూడండి ఈ ట్రాలీ, అంటే ఎద్దుల బండి ట్రాలీ. ఇప్పుడు హై జంపులు లాంగ్ జంపులేనండి. మా కట్ట మీద రోడ్డు అయితే అస్సలు బాగలేదు. ఇంకా ఈరోజు మధ్యాహ్నం కొందరికైతే ఈ పనులన్నీ ముగించుకున్నామబ్బా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాను, బాయ్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్.